రుద్రరూపాలు ఏకాదశ రుద్రులు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమఃశివాయై చ నమఃశివాయ. ముందుగా మా గురువుగారు ప్రణవ పీఠాధిపతి త్రిభాషా మహాసహస్రావధాని అభినవ శుక సరస్వతీపుత్ర ధారణా వేదావధాన నిధి అవధాన విశ్వగురుబ్రహ్మ అవధాన మురారి బ్రహ్మశ్రీ vaddiparti padmakar గురు దంపతుల పాదపద్మములకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, లలితామాతకు నమస్కరిస్తూ, మహాదేవుడు అయిన రుద్రునికి నమస్కరిస్తూ ఏకాదశ రుద్రనామాల గురించి అన్నయ్య అందించిన వివరణ వినిపిస్తున్నాను. విని తరిద్దాము. తప్పులుంటే క్షమించగలరు. శివుడికి రుద్రాభిషేకం చేసే ముందు నమక చమకాలు చేసిన పురుషుడు తాను రుద్రస్వరూపుడు అయ్యి రుద్రుడిని అభిషేకం చేయడానికి అర్హత పొంది భక్తి శ్రద్ధలతో రుద్రుడిని అభిషేకించి జీవితాన్ని సార్థకం చేసుకుంటున్నాడు. ఈ రుద్రుని యొక్క ఏకాదశ రూపాల గురించి ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాము. రుద్రులు పదకొండు మంది అని రుద్రనమకంలోని మొదటి అనువాకంలో చెప్పబడి ఉంది. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీ మహాదేవాయ నమః. ఇలా రుద్రనమకంలో చెప్పబడిన ఏకాదశ రుద్రులు గురించి చాలా క్లుప్తంగా తెలుసుకుందాము. విశ్వేశ్వరాయ విశ్వమంతటినీ పాలించే శక్తి సంపన్నుడు. మహాదేవుడు త్రిమూర్తులలో యోగ నిష్ఠాపరుడు, గొప్ప గుణాలు కలిగినవాడు అయిన శివుడిని మహాదేవుడు అని పిలుస్తారు. శివశక్తి సహకారంతో VISHNU లోకపాలన చేస్తూ విశ్వానికి స్థితికారకుడు అయ్యాడు. త్రయంబకుడు మూడు కన్నులు కలవాడు. ఈ మూడు కన్నులు భూత భవిష్య వర్తమానాలను సూచిస్తాయి. ఈ మూడు కన్నులు సూర్య చంద్ర జ్ఞానాగ్నులు. త్రిపురాంతకుడు తారకాసురుని కుమారులు అయిన తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలి అనే ఈ ముగ్గురు రాక్షసులు మూడు పురములుగా మారి త్రిపురాసురులుగా పేరు తెచ్చుకొని తపస్సు చేసిన వరగర్వంతో లోకాలను హింసిస్తూ ఉండేవారు. వీరి అరాచకాలను పోగొట్టేందుకు శివుడు ఈ ముగ్గురిని సంహరించి త్రిపురాంతకుడు అయ్యాడు.
త్రికాగ్ని కాలరుద్రుడు మూడు అగ్నులలోని హోమద్రవ్యాలను స్వీకరించేవాడు. కాలాగ్నిరుద్రుడు కాలాగ్నితో విభూతిని సృష్టించి భక్తులను అనుగ్రహించేవాడు. నీలకంఠుడు క్షీరసాగర మథనంలో వెలువడిన హాలాహలం వల్ల ఎవ్వరికీ హాని కలుగకుండా తన కంఠంలో ఆ హాలాహలాన్ని బంధించాడు. ఆ విష ప్రభావంతో కంఠం నీలంగా మారటం వల్ల నీలకంఠుడని పేరు వచ్చింది. మృత్యుంజయుడు అల్పాయుషు కలిగిన మార్కండేయుడిని మృత్యువు నుండి రక్షించి మృత్యుంజయుడు అయినాడు. సర్వేశ్వరుడు సర్వము అంటే అంతా అన్నీ, ఈశుడు అంటే ప్రభువు. విశ్వంలో అత్యంత శక్తి సామర్థ్యాలు కలిగి అందరికీ ప్రభువు అయిన ఆ పరమేశ్వరునికి సర్వేశ్వరుడు అనే పేరు వచ్చింది. సదాశివుడు త్రికరణ శుద్ధిగా భక్తితో ఎల్లప్పుడూ తన నామాన్ని జపించే వారిని రక్షిస్తూ ఉంటాడు. భక్తులు సదా శివనామం జపిస్తూ ఉంటారు కాబట్టి సదాశివనామం సార్థకమైంది. శ్రీ మహాదేవుడు శక్తివంతమైన ఆయుధం కోసం VISHNU శ్రద్ధాభక్తులతో శివుణ్ణి ప్రార్థించాడు. VISHNU భక్తికి మెచ్చి శివుడు సుదర్శన చక్రాన్ని సృష్టించి విష్ణుమూర్తికి ఇచ్చాడు. ఆనందించిన VISHNU శివుడిని మహాదేవా అని కీర్తించాడు. అందరూ భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు రుద్రుని యొక్క ఈ పదకొండు నామాలు జపించి రుద్రలోక ప్రాప్తిని పొందాలని కోరుకుంటూ మంగళం మహత్. హరి ఓం తత్సత్.